అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఆంధ్రప్రదేశ్లో సాక్షిని మనం బ్యాన్ చేసేసాం, సాక్షిని లేకుండా చేసేసాం అని చెప్పేసి విర్రవీగుతా ఉన్నారు. కానీ వాళ్ళకి తెలియని ఇంకొక మీడియా అక్కడికి వచ్చిందనమాట. అదేంటి అంటే ysrcp social media. ఆ సోషల్ మీడియా దెబ్బకి వీళ్ళు ప్రత్యేకంగా ఒక క్యాబినెట్ మీటింగ్ కూడా పెట్టుకున్నారు. దానికి సంబంధించి ఒక ఉప మంత్రి వర్గాన్ని కేటాయించాలి, సోషల్ మీడియాలో వచ్చే అబ్యూజెస్ని వీటన్నిటిని కూడా ఖండించాలి. అబ్యూజెస్ కాదు, సోషల్ మీడియాలో వచ్చే వార్తలన్నీ కూడా. అంతకుముందల్లా ఏంటి, ఓన్లీ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉండడం వల్ల ఏ ప్రాబ్లం కూడా జనాలకు అంతగా తెలిసేది కాదు. ఇప్పుడు ఎవడికి కాలితే ఆడికి, ఎవడి కడుపు కాలితే ఆడికి వాడి వీడియో రికార్డ్ చేసి అందరినీ, ప్రభుత్వాన్ని సైతం, ప్రధానమంత్రిని సైతం మూతులు పెడుతున్నాడు. ఆయనకు వాడికి కాలితే వాడికి జరిగిన అన్యాయాన్ని సోషల్ మీడియాలో పెట్టడం వల్ల అది 10 మందికి కాదు, 1,00,000 మందికి రీచ్ అవుతుంది. 1,00,000 మందికి రీచ్ అయ్యి ఆ 1,00,000 మంది ఇంకొక 1,00,000 మందికి, 2 లక్షల మందికి చెప్పడం వల్ల, వాళ్ళు వేరే వాళ్ళు చెప్పడం వల్ల ఆ ప్రాబ్లం అనేది పెద్ద పెద్ద ఎత్తున అయిపోతుంది. దీన్ని ప్రభుత్వం తట్టుకోలేకపోతుంది. 40 ఏళ్ల విజనరీ దీన్ని తట్టుకోలేకపోతున్నాడు. ఇన్నాళ్ళు మా పచ్చ మీడియా, మాకున్న 4 ఛానల్స్, మాకున్న యూట్యూబ్లు అని చెప్పేసి విర్రవీగారు. అంతకుముందు వైసీపీ ఎలక్షన్స్ ముందు వరకు కూడా వైసీపీ సోషల్ మీడియా మనం చేసిన మంచి ఉంది అని చెప్పేసి వాళ్ళు ఎక్కడా పట్టించుకోలేదు నేను అనుకోవడం, నాకు తెలిసి. కానీ ఎప్పుడైతే అధికారం మారిందో, అధికారం మారిన తర్వాత నుంచే మనం ఇంత మంచి చేసినా కానీ ఓడిపోయాం ఏంట్రా అన్న బాధ, గుండెల ఆక్రోశం, ఒక్కసారిగా కడుపు మంట అన్నీ కూడా రగిలి రగిలి పెద్ద ఎత్తున ఒక డైనోసార్ లాగా దెబ్బ కొడుతుంది. ఆ దెబ్బకి చావు దెబ్బ తింటుంది కూటమి ప్రభుత్వం. ఎంతలా అంటే సుగాలి ప్రీతి తల్లి మీద పవన్ కళ్యాణ్ గారు లిటరల్లీ ఏడ్చినంతగా ఆయన ఎమ్మెల్యేలని, మంత్రులతో అందరితో కూర్చోబెట్టి దాని గురించి చెప్పడం జరిగింది. ఏమీ చేయలేక, న్యాయం చేయలేక, ఎలక్షన్స్ ముందేమో ఊగిపోయాడు. ఆ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో తిప్పుతుంటే తట్టుకోలేక, వీటన్నిటికి సంబంధించి మరి ఈయనే ఆయన వాళ్ళు చంద్రబాబు నాయుడిని రిక్వెస్ట్ చేశారో లేకపోతే ఏమో కానీ అంతా కూడా తట్టుకోలేకపోతున్నారు. అంతకుముందు 4 మెయిన్ స్ట్రీమ్ మీడియాస్లో వాళ్ళు ప్రచారం చేసింది సైకో అన్నది ఇవేం గుర్తు రావట్లేదు అనుకుంటా. ఇప్పుడు అధికారం ఎందుకు తీసుకున్నావురా బాబు అన్నంతగా, అధికారంలోకి ఎందుకు వచ్చావురా బాబు మనం అన్నంతగా వీళ్ళు అల్లాడిపోతా ఉన్నారు. అల్లాడిపోతా ఉన్నారు. అధికారంలోకి మనం ఎందుకు వచ్చాం అన్నంతగా వీళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఒక పోస్టుకో, హంద్రీనీవా జలాలకో, యూరియాకో, వీటన్నిటికీ కూడా ఏ పోస్ట్కి కూడా సమాధానం చెప్పలేక దానికంట ఒక క్యాబినెట్ మీటింగ్ అంట, ఒక మంత్రి అంట, ఏందంట ఈ గోల?
అన్ని క్వశ్చన్లు అంతకుముందు అసెంబ్లీలో మన గురించి వాయిస్ రైస్ చేసే వాళ్ళు ఉండాలి అని చెప్పేసి అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు పీపుల్ సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. సోషల్ మీడియాని అనగదొక్కుదాం అని చెప్పేసి మోదీ లాంటి వాళ్ళే ఆ ధ్రువరాతి దెబ్బకి తట్టుకోలేకపోతున్నారు. సో ఇక్కడ మనం ఏదో చేసేద్దాం అని చెప్పేసి అనుకుంటే మాత్రం అది కుదరని పని, జరగని పని, కాని పని. సో మీరు వైసీపీ సోషల్ మీడియా గురించి మీరు ఎంత తక్కువ ఆలోచించి మనం చేసే పని మీద మనం ఎంత ఫోకస్ పెడితే అంతలా మీ ప్రభుత్వం బాగుంటుంది. అంతలా మీరు మంచి పనులు చేస్తూ ఉంటే వాళ్ళు ఇక్కడ తప్పు జరుగుతుంది అని చెప్పేసి వీడియోలు ఎందుకు పెడతారు? మీరు చేయనందుకే కదా పెడుతుంది. దానికి కూడా ఉక్రోషం, ఆక్రోషం, తట్టుకోలేము అది అంటే ఎట్లా? మెయిన్ స్ట్రీమ్ మీడియాస్లో వేసి ఇంట్లో టెలివిజన్స్లో వేస్తుంటే ఇప్పటికీ కూడా వేస్తుంటే వాళ్ళేమో శుద్ధ పూసలా? ఆంధ్రజ్యోతి, TV5, ETV, మీ పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్, మొన్న నారా లోకేష్ గారు ఆర్టీవీ గురించి, ఆర్టీవీ చైర్మన్ గురించి చేశారు. వీళ్ళందరూ శుద్ధ పూసలా? వాళ్ళు చెప్పాయని నిజాలా? మేము చూపించాయని నిజాలు కాదా? ఏంటి ఏం ఎంక్వైరీ చేస్తారు? ఏంటి ఏ మంత్రి వర్గాన్ని పెడతారో పెట్టండి. ఏ సోషల్ మీడియాకి దీన్ని తీసుకొస్తారో తీసుకురండి, చూద్దాం ఎంత ఏం లాస్ తీసుకొస్తారో తీసుకురండి, ఏం చట్టం చేపిస్తారో చేయండి పార్లమెంట్లో, అది కూడా చూస్తాం. అంత భయం అయితే అట్లా చంద్రబాబు నాయుడు గారు, మీరు విజనరీ అయ్యా, మీరే సెల్ ఫోన్ కనిపెట్టారు, ఫ్లాష్ లైట్లు కనిపెట్టారు, కంప్యూటర్లు కనిపెట్టారు. ఇంతలా దానికి ఒక్క సోషల్ మీడియా అదిరా వైసీపీ సోషల్ మీడియా పవర్ అంటే అనిపించేలాగా వీళ్ళు కూడా పనిచేస్తారు. హట్స్ ఆఫ్ రియల్లీ. అన్నీ మీరు మాట్లాడి అన్నీ కూడా సేవ్ చేసి పెట్టుకున్నారు. ఎలక్షన్స్ ముందు మనం ఊగిపోయి మీరు పోలీసుల్ని బూతులు తిట్టిని తరిమి కొట్టమని అచ్చెన్నాయుడు గారు ఎందుకు మింగి తినడానికి వచ్చారని మాట్లాడి, నారా లోకేష్ గారు మాట్లాడిన బూతులు అన్నీ ఉన్నాయి దాచారు లోపల, అన్నీ వస్తాయి వన్ బై వన్. వన్ ఇయరే కదా అయింది. మీరేదో red book red book red book అని చెప్పేసి మీరేంటంటే సోషల్ మీడియాలో విపరీతమైన బుక్స్లో మీరు చేసినన్ని కూడా నోట్ చేసుకొని పెట్టుకొని ఉన్నారు, మీరు న్యాయం చేయలేని బాధితులందరినీ కూడా నోట్ చేసుకొని పెట్టుకొని ఉన్నారు. మీరు మీ పిఆర్ స్టంట్లని నోట్ చేసుకొని పెట్టుకొని ఉన్నారు. మీరు ఇప్పుడు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు, అన్నీ కూడా నోట్ చేసి పెట్టుకొని ఉన్నారు. ఏ ఒక్కడిని ఏ ఒక్కళ్ళు వాళ్ళు వదిలే ప్రసక్తి లేదు. ఎప్పుడు కూడా ప్రతిపక్షం వాయిస్ అనేది బలంగానే ఉంటుంది, చాలా చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం అన్ని విధాలుగా న్యాయం చేయలేదు కాబట్టి చేయలేరు. మీరు ముగ్గురున్నారు, అందులో ఒకటే డెసిషన్స్ కాదు, ముగ్గురు డెసిషన్స్ తీసుకోవాలి. మీ వల్ల కాని పని. సో అందులో మీరు మీరే వాటాలకి కొట్టుకోవటం వీటన్నిటికి కూడా సరిపోతూ ఉంటుంది. మీరు ఏమీ కూడా చేయలేరు, ఇది పక్కా. ఇందులో వైసీపీ సోషల్ మీడియా 200% విజయం సాధిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు వైసీపీ సోషల్ మీడియా బయటపడేది ఎట్లా అంటే మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు, మీ పని మీరు న్యాయం చేయటం అంతవరకే. మీరు చేసిన మంచిని కూడా మేము అట్లా ఏం మార్పి చెప్పలేం కదా, Thank you.